అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. 14 ఏళ్ళ ira jadhav వన్ డే క్రికెట్లో 346 పరుగులు కొట్టింది. అంటే జనరల్గా టెస్ట్ క్రికెట్లో ట్రిపుల్ సెంచరీ చేసిన వాళ్ళు ఉన్నారు, డబుల్ సెంచరీ చేసిన ఉమెన్ క్రికెటర్లు కూడా ఉన్నారు. స్మృతి మంధాన 220, 230 పరుగులు చేశారు. అయితే మన 14 ఏళ్ళ ira jadhav పూణేకి చెందిన అమ్మాయి. తన 8వ ఏట నుంచే క్రికెట్ ఆడడం మొదలుపెట్టింది. తర్వాత పూణే నుండి ముంబైకి వచ్చి ముంబై క్రికెట్ టీంకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 14 ఏళ్ళ వయసులో ఆమె కొట్టిన మేఘాలయకి వ్యతిరేకంగా జరిగిన మ్యాచ్లో 346 పరుగులు 50 ఓవర్ల మ్యాచ్లో కొట్టారు. 42 ఫోర్లు, 16 సిక్సర్లు కొట్టారు 150 బాల్లో. ఇది నాకు తెలిసి ఇంతవరకు ఈ రికార్డ్ నాకు తెలిసి ఇప్పట్లో జనరల్గా రికార్డులు అనేవి ఖచ్చితంగా ఎవరో ఒకరు వచ్చి కొడుతుంటారు, కానీ ఈ రికార్డు ఎవరు కొడతారో నాకు అర్థం కాలేదు. 14 ఏళ్ళ ఒక అమ్మాయి 346 పరుగులు, అంటే టోటల్గా టీం మొత్తం 520 కొట్టారు 50 ఓవర్లు. పాపం మేఘాలయ వాళ్ళు ఈ బాధ ఎందుకులే అని 20 పరుగులుగా ఆల్అవుట్ అయిపోయారు. అంటే నిజంగా తన టాలెంట్ భవిష్యత్తు తరాలకి ఎంత స్పష్టంగా కనిపిస్తుందో చూడాలి. ఎందుకంటే ఉమెన్ ప్రీమియర్ లీగ్, మన ఐపీఎల్ ఇండియన్ ప్రీమియర్ లీగ్ లాగా ఉమెన్ ప్రీమియర్ లీగ్లో ఆమెను ఎవరు కొనుక్కోలే. ఇప్పుడు నాకు తెలిసి వాళ్ళకి ఖచ్చితంగా సిచ్యువేషన్ అర్థమవుతుంది. ఎందుకంటే అందరినీ గెస్ చేయడం కష్టం. అసలు ఆమెకి అవకాశం రావడమే గతంలో ఆమె లోకల్ క్లబ్లో 182 పరుగులు కొడితేనే అవకాశం వచ్చింది ముంబైకి ఆడే అవకాశం. దాన్నైనా కొంచెం జాగ్రత్త చూడాలి కదా, అయినా పెద్దగా ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడేమో ఆమె వేలంలో కొనలేదు, కానీ ఇప్పుడు తర్వాత సిచ్యువేషన్ తనకు అనుకూలంగా ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు.
ఈ చిన్నారి ఇంకా సూపర్ డూపర్గా ఆడాలని, బ్రహ్మాండమైన రికార్డులు చాలా ఉమెన్ క్రికెట్ వరల్డ్ కప్లో, క్రికెట్ కప్ ఉమెన్ క్రికెట్లో మంచి రికార్డులు సాధించాలని మనస్ఫూర్తిగా మనందరం ఆశిద్దాం. మీరు నా అభిప్రాయంతో ఏకీభిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.